5 కిలోల ముక్కలకి క్వాంటిటీ అడిగిందమ్మా. అది మాకు రావట్లేదు మా. మన కారం నువ్వు ఏమేమి వేసి ఆడిస్తావు ఇప్పుడు?
వచ్చేదానికోసము 4 డబ్బాలు కాయలు, 1 డబ్బా ఉప్పు, 1 ఉప్పు పసుపు దబ్బలు కలిపి
అయితే 4కు 1. కళ్ళుప్పు మిక్సీ పట్టావు కదమ్మా.
కల్లుప్పు.
అమ్మా చాలామంది ఈ పిండి ఆవాలు మెంతులు వేయించేస్తారు కదా.
తోటలో చెనక్కాయలు ఆడిచ్చే పప్పు ఆడిస్తే నూనె వస్తుంది. మేము అదే వాడతాం ఇంట్లో. అది మధ్య మధ్యలో కలపండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
నమస్తే, welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అమ్మ దగ్గరికి వెళ్ళున్నానండి. అమ్మతో మామిడికాయ ఊరగాయ పెట్టించుకుంటున్నాను అనమాట. అమ్మ ఈజీగా కొలతలతో ఎలా చేస్తారనేది ఈ వీడియోలో వివరంగా అమ్మతో మాట్లాడిస్తూ చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము.
చాలా ముక్క వచ్చేటట్టున్నాయమ్మా.
ఒక అమ్మాయి 5 కిలోల ముక్కలకి క్వాంటిటీ అడిగిందమ్మా. చాలా రోజుల కింద.
5 కిలోలకి కేజీకి వచ్చి ఒక పావు సేరు
ఉప్పు, కారం
5 కిలోలకు వచ్చి 1.25 కేజీ, 5 పావు సేర్లు వేయాల. కారం కేజీకి వచ్చి 200 గ్రాములు. అదేవిధంగా 5 కేజీలకు వచ్చి కేజీ కారం వేయాల.
కేజీ
పసుపు తగినంత వేసుకోవచ్చు, కలర్కి వచ్చేదానికి వేసుకోవచ్చు.
ఊరికే అంత కలర్ లాగా ఓకే.
అది నూనె కూడా ఆవాలు అవన్నీ 200 200 వేయాలి కేజీకి.
ఇంకా ఆవాలు ఏమి కేజీకి ఆ లెక్కన 5 కేజీలకి
5 కేజీలకి 200 లెక్కన కేజీ వేయాలి.
కేజీ ఆవాలు.
ఆవాలు వేస్తేనే టేస్ట్. ఆవాలు పిండి, కారము, మెంతులు కొంచెం వేసుకోవాలి.
తక్కువ వేయాలి అంతే. ఎంత వేయాలి కేజీకి?
కేజీకి అంటే ఒక 100 గ్రాములు, 150 గ్రాములు కేజీకి కాదు, 50 గ్రాములు చాలు. ఏంది కేజీకి?
ఆహా.
కేజీకి 50 గ్రాములు చాలు, అంతకన్నా ఎక్కువ వద్దు.
5 కేజీలకి అప్పటికి అర కేజీ, కాలు కేజీ.
కాలు కేజీ, కాలు కేజీ అట్లా.
ఓకే.
నూనె మనం దాన్ని ఇప్పుడు ఉప్పు వేస్తాం కదా, ఒక నైట్ అంతా ఉప్పుతో పసుపుతోనే ఉండి చేయాలి.
ఇప్పుడు చూపిస్తున్నా.
ఉప్పు పసుపు వేసి అట్టే ఉంచామనుకో ఉప్పు అంతా కరిగిపోద్ది. కరిగిపోతే జ్యూసు నీళ్ళు వచ్చేస్తాయి.
అంటే సాల్ట్ మిక్సీ పట్టేయవా ఉప్పుని?
వేస్తే తొందరగా కరిగిపోద్ది. నేను అట్టే వేసేస్తాను మామూలుగా, అయినా కరిగిపోద్ది. ఈ మామిడికాయ పులుసు తగిలేసరికి మిక్సీ పెట్టేసేస్తే ఇప్పుడు మీరు ఊరికి ఎత్తుకోలేదు కాబట్టి తొందరగా అయిపోద్ది.
అవునులే. అదే అదే.
అది కరిగిపోతే నీరు వచ్చేస్తుంది.
ఉమ్,
ఈ నీరులో మెంతుల పొడి, ఆవాల పిండి, కారము, పసుపు వేసి కలిపేసామనుకో
ఉమ్, ఉమ్.
బాగా జిగ్గు జిగ్గుగా వచ్చేస్తుంది. తెల్లపాయలు వేసుకోవచ్చు ఎన్నైనా.
నేను అవునులే.
తెల్లపాయలు వేసుకుంటే ఆ స్మెల్ వేరు.
ఆ, ఉమ్.
ఊరగాయకే స్మెల్ వచ్చేస్తుంది తెల్లగడ్డ వల్ల.
తెల్లగడ్డలు. ఉమ్, జాగ్రత్త మా.
తినేదానికి కూడా బాగుంటాయి తెల్లగడ్డలు మటుకు.
ఉమ్, భలే స్ట్రాంగ్ ఉంది మా. బాగా ముట్టి కట్టేసింది టెంక.
200 గ్రాములు గర్భాలు తీసేసి వేసుకోవచ్చు తెల్లగడ్డలు.
ఉమ్, ఉమ్.
ఎన్ని
200 గ్రాములది ఎంతకి, ఎంత క్వాంటిటీకి? కేజీకా?
కేజీకైనా వేసుకోవచ్చు.
ఉహు.
ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది.
ఉమ్,
పిల్లలు బాగా ఇష్టపడతారు, స్మెల్ కూడా బాగుంటుంది.
ఉమ్. బాగుంటుంది. వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఇంకా అదే కదా తింటున్నారు రిషి వాళ్ళు. ఏం రిషి, రోజు ఊరగాయ తినేస్తున్నారా?
తన్విత తక్కువ, మనిషి అన్నంలో టిఫిన్లో అన్నిట్లో అదే వాడింది, అందుకని దెబ్బ కొట్టింది.
ఆ. మేము కూడా వచ్చినప్పటి నుంచి అదే తింటున్నాం ఎక్కువగా చేసుకొని. అది మాకు రావట్లేదు మా, నేను సింధు ట్రై చేస్తుంటే నీకే అలువు అవుతుంది అది. జాగ్రత్త మా.
ముద్దుగతితో నరుకుతారు
అవును.
కానీ ముక్కలు చితికి చితికిపోతాయి ముద్దుగతితో నరికితే.
ఉమ్, ఉమ్. జాగ్రత్త. మన కారం నువ్వు ఏమేమి వేసి ఆడిస్తావు ఇప్పుడు కారంలో?
కారంలో మామూలుగా నేను ధనియాలు కేజీకి పావు కేజీ,
కేజీ ఎండుమిరపకాయలకి.
పావు కేజీ అది వేయను, వేయకూడదు.
ఇప్పుడు దీంట్లో వేసేది కూడా అదే కారమా? వేయకూడదు.
ధనియాలు ఇచ్చేసింది ఊరగాయలు వేయకూడదు.
ఓన్లీ ప్లెయిన్ ఎండుమిరపకాయల కారం.
ఎండుమిరపకాయల కారం వేయాలి, ఆశీర్వాద కారం వేయకూడదు.
ఓకే. అంటే మసాలా కారం వేయకూడదు అనమాట.
మనం ఇంట్లోకి అన్నీ వేసుకొని వాడుకునే కారము ఊరగాయలు అస్సలు వేయకూడదు, తొందరగా పాడైపోద్ది ధనియాలకి వాటికి.
ఓన్ వేయకూడదు. ఓకే. ఓకే.
ఆశీర్వాద కారం వేసుకోవచ్చు, లేదంటే అచ్చం పట్టించుకొని అది వేసుకోవచ్చు.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
ఇవి వేసుకోకూడదు,
మామూలు నాటు మిరపకాయలు కదమ్మా వాడతాము ఎండుమిరపకాయలు.
అవి కారం తక్కువ ఉంటాయి,
ఈ మధ్య తక్కువ ఉంది. గుంటూరు మిర్చి తీసుకున్నాను నేను, అవి బాగున్నాయి, కలర్ కూడా బాగా వస్తుంది.
అది కారం ఉంటుంది కాబట్టి కలరు ఊరగాయలోకి అవి బాగుంటుంది.
నేను మొన్న ట్రై చేశాను, నేను సింధు ఇద్దరమి.
మీరేమో
అమ్మో మంకీ వచ్చింది మా.
కలర్ వచ్చేదానికోసము
ఉప్పు ఇందాక తూకం లెక్కని చెప్పావు కదమ్మా, కేజీకి ఇంత అని అట్లా. ఒకవేళ అందరికి తూకం లేక మెజర్మెంట్లు ఉండవు కదా, అప్పుడు ఎట్లా ఒకవేళ డబ్బాలతో కొలుచుకోవాలంటే?
4 డబ్బాలు కాయలు, ఒక డబ్బా ఉప్పు.
4కి ఒక డబ్బా ఉప్పు.
ఒక డబ్బా ఉప్పు.
కారం?
కారం డబ్బా కన్నా కొంచెం తగ్గించుకోవచ్చు.
కారాన్ని బట్టి.
కారం ఎంత కారం ఉంటుందో దాన్ని బట్టి.
మామూలుగా అయితే 4కి 1.
1. మెంతులు కొంచెం 4 కేజీలకి ఒక 100 గ్రాములు, ఒక 4 చాలు, 100 గ్రాములు చాలు. ఆవాలు మటుకు 1/4 కేజీ ఆవాలు ఎక్కువ వేసుకోవాలి.
ఓకే.
ఉప్పు, పసుపు, దబ్బలు కలిపి ఒక 2 గంటలు చెప్పు ఉంచేసి 2 సార్లు అట్లా కలిపెడితే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ దబ్బలు చిన్నవిగా అయిపోతాయి. అప్పుడు కారము, మెంతి పొడి కలిపి, తర్వాత మెంతులు ఆవాల పొడి, తర్వాత నూనె అన్ని కలిపేసుకొని, ఉల్లిపాయలు కూడా అదే తెల్లపాయలు అవి గర్భాలు ఒలిసేసి అవి కూడా ఇప్పుడు కాకపోయినా 2 రోజుల తర్వాత అయినా కానీ కలిపేసుకుని గంటితో కలిపేస్తే బాగా ఊరుతాయి అన్నమాట.
తెల్లబాయలు. తెల్లబాయలు నిదానంగానే కలుపుకోవచ్చు.
వేసి కలుపుకోవచ్చు.
కళ్ళుప్పు మిక్సీ పట్టావు కదమ్మా.
కల్లుప్పు మిక్సీ పెడితే అవును, నీకు సాల్ట్ కన్నా కల్లుప్పే మంచిది.
తొందరగా మెల్ట్ అవడానికి. అంతకుముందు డైరెక్ట్ కళ్ళుప్పు వేసేసేదానివి కదా,
వేస్తా, ఎందుకంటే నేనైతే ఒక రోజు 2 రోజులు ఇట్లే ఉండిస్తా, అంతా కరిగిపోతుంది అనమాట.
అప్పుడు అట్లా చేసేదాన్ని.
ఆ తర్వాత ఆవాల పొడి, కారము, తెల్ల గడ్డలు అవి వేస్తాను. ఇప్పుడు మీరు సడన్గా వెళ్తున్నారు కాబట్టి అవి ఊరడం కొంచెం లేట్ అవుతుందని అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇట్లా చేస్తున్నాం.
అమ్మా చాలామంది ఈ పిండి ఆవాలు మెంతులు వేయించేస్తారు కదా, నువ్వు ఇప్పుడు పచ్చిగా కొట్టావు, ఏది బాగుంటది?
వేయించే కన్నా పచ్చి ఆవాలు, పచ్చి మెంతులు, నూనె కూడా పచ్చిదే కాయకుండా, ఏ శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ కాగబెట్టకుండా పోస్తే చాలా మంచిది.
ఏది శనగ నూనె? అంటే అది ఫ్లేవర్ ఎక్కువ బాగుంటుందన్నా?
బాగుంటుంది, బాగుంటుంది. ఇదిగో వస్తూ ఉన్నాయి వాటర్ వేసి, ఇప్పటికే నిమ్మ వచ్చేసిందిలే. టేస్ట్ ఆవాలి కానీ హెల్దీ కూడా ఆవాలి, ఎంత మంచిది.
అవును.
నూనె డబ్బా చెప్పమ్మా.
నేను
1 కేజీ పోయాల, 4 కేజీలకి.
4 కేజీలకు 1 కేజీయా?
ఇది ఎక్కువే ఉంది కేజీ కన్నా, నేను చెప్పినప్పుడు ఆపేద్దు.
ఇది
మన తోటలో చెనక్కాయలు ఆడిచ్చే పప్పు ఆడిస్తే నూనె వస్తుంది. మేము అదే వాడతాం ఇంట్లో. నేను ఊరగాయల్లో కూడా అదే చేస్తా. పోయి
చాలామంది నువ్వుల నూనె కూడా వేస్తారు కదమ్మా.
నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు.
ఇది మంది వేరుశనగ నూనె.
అంటే పచ్చిదే వేస్తాను నేను.
4 కిలోలకు 1 కిలో పట్టద్ది.
1 కిలో కిలో పట్టదు.
మంచి స్మెల్ వస్తుంది. చిన్నమా గుజ్జు బాగా రావాలంటే ఆవాలు ఎక్కువ.
అందుకే ఆవాలు ఎక్కువ వేసుకోవాలా, అన్నీ బాగా వేసుకోవాలా.
ఓకే,
ఈ గంటితో 2-3 సార్లు కలిపెట్టండి, ఉప్పు అన్నీ కలుస్తాయి. అది మధ్య మధ్యలో కలపండి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇంటి దగ్గర డబ్బాల్లో పెట్టుకున్న తర్వాత కూడా 2-3 సార్లు కిందది పైకి పైది కిందకి చేసుకుంటే కింద ఉప్పులే జారకుండా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, బయట ఉన్నా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది. అది లేవు కదా, జాడీలకు పెట్టేసి వాళ్ళు చాలా జాగ్రత్తలు చేసేది.
అంతకుముందు అసలు ఫ్రిడ్జ్లు లేవు కదమ్మా, ఎన్ని అంత నిల్వ.
పైన మూతకు కూడా గుడ్డ కట్టేసి అలా చేసి కొంచెమే తీసుకొని వాడుకుంటా, చేతులు తగలకుండా కాళ్ళు తగలకుండా అట్లా చేసేది.
అసలు చెయ్యి
ఇప్పుడు అలా అంతా లేదు కదా, ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం అయినా ఎట్లా పెట్టిన డబ్బాలు అట్టే ఉంటాయి.
ఫ్రెష్.
కొంచెం తీసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. అది
చెప్పు.
తెల్లగడ్డలు కూడా ఇంకా వేసుకోండి.
ఇక మొత్తం ఊరగాయని డబ్బాలోకి తీసేసారండి అమ్మ. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా నూనెంతా పైకి తేలిపోద్ది. ఇక బాగా 2 పూట్ల కలుపుతూ ఉండమనింది అనమాట, కింద ఉప్పు చేరిపోకుండా. ఇక ఈ పళ్ళెంలో వేడివేడి అన్నం వేసి అమ్మ చేసిన కమ్మటి నెయ్యిని వేసి ముద్దలు కలిపి పెట్టింది. పోటా పోటీగా తిన్నారు పిల్లలు చాలా ఇష్టంగా. నిజంగా చాలా కమ్మగా ఉంటుంది కదండి ఇలా చేసుకొని తింటే. ఇక ఇష్టంగా అందరూ లైన్ క్యూ కట్టారనమాట.
మేధా
మేధా
అది కాదు, రా నోట్లో పెట్టేదా, చేతుల్లో పట్టండి రా.
చేయి పెట్టుకుంది అంత ముద్ద తినకుండానే చేయి చూపిస్తుంది.
మేడమ్మ ఒకసారి సిరి రా, నువ్వు కూడా
నోట్లో పెట్టించుకోండి.
సిరి రా.
ఎలా ఉందో చెప్పేసి
రావాలి, మళ్ళా మళ్ళా రావాలి. ఇప్పుడు నా మనవడు చెప్తాడు టేస్ట్.
ఆ ఫోన్ ఆపేసి.
రామా
సిరి రా.
దారా.
తన్వి ఇంకొక ముద్దకు రండి.
ఎలా ఉందిరా అమ్మమ్మ చేసిందే?
బాగుందండి.
నచ్చితేనే కదా వచ్చాడా. వెరీ గుడ్ అని చెప్పలా, గుడ్ గుడ్ అని చెప్పలా.
నాకు చిన్నది పెట్టు, నేను అంత తినలేను.
నువ్వు నువ్వు వదిలేసేయ్.
చిన్నది. నిషి రారా.
పో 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 పో, నువ్వు వెళ్ళిపో.
ఉంది అన్నం చాలా.
రిత్విక్ కూడా.
ప్రేమకైతే ఒకటి పెట్టా, ప్లేట్ చిన్నది.
చాలా ఎమ్మీగా ఉంది.
అమ్మతో డైరెక్ట్గా మాట్లాడిస్తూ వీడియో పెట్టాను కదా, ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, thank you.